ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఫోక్ సాంగ్ పాడుతున్నాను. ఫోక్ సాంగ్ అంటే నేను వచ్చేసి సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ స్టేజ్లో, నేను స్కూల్ స్టేజ్లో వచ్చేసి వరంగల్ డిస్టిక్ లెవెల్లో మొత్తం కలిపి పోటీలు పెట్టారు, కాంపిటీషన్స్. సింగింగ్ కాంపిటీషన్స్లో నేను వచ్చేసి సాంగ్ పాడాను, విత్ కంజర కొట్టుకుంటా Music Play చేసుకుంటా పాడాను. అప్పుడు నాకు షీల్డ్, సర్టిఫికెట్, మెడల్ అనేది ఇచ్చారు. అప్పుడు ఏంటంటే జిల్లా స్థాయి నృత్య వాయిద్య పోటీలు అనేసి సంగీత పోటీలు అని పెట్టారు ఫ్రెండ్స్. అప్పుడు సెవెంత్ ఆర్ ఎయిత్ క్లాసు. అప్పుడు వచ్చేసి దేవుళ్ళు సినిమా హీరో కూడా వచ్చాడు వచ్చారు. ప్లస్ ఇంకా ఏంటంటే మన నేదురుమల్లి రాజ్యలక్ష్మి అప్పుడు విద్యాశాఖ మంత్రి ద్వారా నేను షీల్డ్, సర్టిఫికెట్ ఇవన్నీ పొందడం జరిగింది. కాకపోతే మేము క్రిస్టియన్స్ కాబట్టి ఇంకా ముందు పోయి ఒక సింగర్ స్టేజ్లా ఉండాలనుకున్న ఆశ మాత్రం అది కల కలలాగానే మిగిలిపోయింది. సరే, ఈ ఉన్నంతలోనైనా తృప్తి చెందడం కోసం నేను ఇలా పాటలు పాడుతున్నాను ఫ్రెండ్స్. చాలా మధ్యలో ఈ మధ్యలో ఇన్ని ఇయర్స్ గ్యాప్ వచ్చింది పాటలు, అయినా నా పాట మాత్రం ఆగదు. కా నా పాట కంటిన్యూగా మోగుతూనే ఉంటుంది. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ వరకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా సంతోషం, దుఃఖం, నష్టాలు, కష్టాలు అన్నిట్లల్లో నాకు పాటే ప్రాణం అన్నట్టుగా నేను బ్రతుకుతూ ఉంటా. కాబట్టి నేను మీకోసం వచ్చేసి ఫోక్ సాంగ్ నేను ఒకసారి మళ్ళీ ఒకసారి వినిపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలు నాకు గుర్తుందా లేదా అనేది తెలియదు, పాడనైతే పాడతాను ఫ్రెండ్స్. అది ఓకే ఫ్రెండ్స్, కొంతమందికైనా వీడియో అనేది ఉపయోగపడుతుంది నే అనే ఉద్దేశంతోనే నేను వీడియో చేస్తున్నాను. కొంతమందికి షేర్ చేయండి, నెగ్లెక్ట్ అస్సలు చేయకండి ఫ్రెండ్స్, వినండి. ఎందుకంటే ఎంతోమందిని మీరు ఎంకరేజ్ చేస్తారు కదా, మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. కనీసం ఏంటంటే కొంతమంది కన్నా ఉపయోగపడుతుందని మేము వీడియో చేస్తున్నాను. Okay friends, start. సెల్లెలా ఓ సెల్లెలా నా తల్లిగా సిరుమల్లిరా ఓ సెల్లెలా, నా బంగారు సెల్లమ్మ నా సిన్నారి సెల్లమ్మ. సెల్లెలా ఓ సెల్లెలా నా తల్లిగా సిరుమల్లిరా ఓ సెల్లెలా, నా బంగారు సెల్లమ్మ నా సిన్నారి సెల్లమ్మ. ఇంటికొక ఆడబిడ్డవు నీవై అపురూపంగా నీవు పెరగావమ్మ, అపురూపంగా నీవు పెరగావమ్మ. పదహారేళ్ళ పడుచు ప్రాయములోన అవ్వయ్య నీకు పెళ్లి చేసిరమ్మ సెల్లెలా. సెల్లెలా ఓ సెల్లెలా నా తల్లిగా సిరు మల్లిరా ఓ సెల్లెరా, నా బంగారు సెల్లమ్మ నా సిన్నారి సెల్లమ్మ. కట్టుకున్నవాడు వాడు కట్నాల కోసమని కష్టాలు పెడతాడు, కట్నాల కోసమని కష్టాలు పెడతా. కట్టుకున్నవాడు కాసాయి వాడు కట్నాల కోసమని కష్టాలు పెడతా, కట్నాల కోసమని కష్టాలు పెడతా. నాకు పాములాగా నీ అత్త మామ కట్నాల కాటేసి నిన్ను చంపుతారు సెల్లెలా. సెల్లెలా ఓ సెల్లెలా నా తల్లిగా సిరు మల్లిరా ఓ సెల్లెలా, నా బంగారు సెల్లమ్మ నా సిన్నారి సెల్లమ్మ. సెల్లెలా ఓ సెల్లెలా నా తల్లిగా సిరు మల్లిరా ఓ సెల్లెలా, నా బంగారు సెల్లమ్మ నా సిన్నారి సెల్లమ్మ, నా బంగారు సెల్లమ్మ నా సిన్నారి సెల్లమ్మ, నా బంగారు సెల్లమ్మ నా సిన్నారి సెల్లమ్మ. ఫ్రెండ్స్, యాక్చువల్గా ఏంటంటే నేను మ్యూజిక్స్ టూ హ్యాండ్స్ పెట్టి యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీటిని ఇట్లా కొడతాను, ఇలా కొడతాను. ఒక్క హ్యాండ్తోనే హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టము. మరి వీడియో షూట్ చేస్తున్నా ఎడమ చేతితో, లెఫ్ట్ హ్యాండ్తో వచ్చేసి వీడియో షూట్ చేస్తున్నాను, రైట్ హ్యాండ్తో వచ్చేసి మ్యూజిక్ ప్లే మ్యూజిక్ ప్లే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక చేతితో మాత్రం స్టెప్స్ మార్చడానికి వీలుండదు, ఒకటే ఒకటే హ్యాండ్ కదా. టూ హ్యాండ్స్ అయితే చక్కగా వీడియో తీయచ్చు.